తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృతిక సందర్భంగా ఆలయ ఈవో ఎస్ యువరాణి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు కృష్ణమూర్తి స్వామి ఆడికృతిక ప్రత్యేకత, స్వామివారి విశిష్టత గురించి తెలియజేశారు.
శతాయ పురుషస్తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి నమః. భక్తాదులకి విజ్ఞప్తి, నేను శ్రీ పాకాల సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానమునందు ముప్పై ఐదు సంవత్సరములుగా అర్చకత్వం చేస్తున్నాను. ప్రతి ఆడికృతిగా కూడాను మామూలుగా అందరూ కూడాను ఆంధ్రాలో తమిళనాడులో అంతా ఒకేసారి వస్తుండింది. ఈసారి విశేషంగా ఆడికృతిక అనేది కొంచెం తేడా వచ్చింది. ఎలా అంటే ఆడి మాసంలో ఈ నెల ఇరవై తేదీ గుర్తుకొచ్చింది, ఆగస్టు పదహారవ తేదీ గుర్తుకొచ్చింది. ఒకే నెలలో రెండు గుర్తులు వచ్చింది కాబట్టి మొదటి కృతికను ఆచరణ చేయరన్నమాట, రెండవ కృతికని ఆచరిస్తారు. బ్రహ్మోత్సవం అనేది రెండో కృతికలోనే చేయాలి. ఇది ధర్మశాస్త్రం. ఇది తమిళనాడు అంతా కూడా ఇదే విధంగా చేస్తారు. తిరుత్తణిలో కూడాను ఆగస్టు పదహైదు పదహారు చేస్తారన్నమాట ఆడి కృతిక. అందుకోసము ఎవరికి తెలియదు, ఎవరు భక్తులంతా వచ్చారు. ఈరోజు ఆడి మాసం, ఆడి మాసంలో పూర్తిగా ఈ రోజు కూడా మంచిదే. ఈరోజు చెడ్డానే అంటే బ్రహ్మోత్సవాలు లేదంతే కానీ ఈ కృతికలో వచ్చి కావడి చెల్లించడం కానీ, ఈ కృతికలో వచ్చే వక్పొద్దులు కానీ ఇవంతా లక్ష్యంగా చేయొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం బాగుంటుంది. ఈరోజు దర్శనం చేసుకునే వాళ్ళకి, ఈరోజు కావడెత్తిన వాళ్ళకి, ఈరోజు భక్తితో స్వామివారిని కొలిసిన వాళ్ళకి కూడాను అందరికీ కూడా అనుగ్రహం బాగుంటుంది. ఎవరు భయపడద్దండి, అయ్యో ఆగస్టు మన ఆడుకృతిగా ఈసారి ఎత్తేసాము ఏమవుతుంది మా అంతేంలే. ఈరోజు కూడా పవిత్రమైన రోజు, లక్షణంగా ఈ రోజు కూడా ఎత్తచ్చు. అంతేగాని బ్రహ్మోత్సవాలు అనేది ఆడి కృతికలను చేస్తారు. అందుకోసం ఈరోజు ఎత్తిన వాళ్ళకంతా వచ్చిన భక్తులకు, దర్శనం చేసుకున్న భక్తులకు, స్వామివారి అర్చన చేసిన భక్తులకు, స్వామివారి కొలిచి వక్పత్తున్న భక్తులకు కూడాను అందరికీ కూడా దీర్ఘాయుష్ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహిస్తారని చెప్తున్నారు. దీర్ఘాయుష్మాన్ భవ.